హైమావతి ఆనందికి ఆస్తిలో సగం వాటా ఇస్తూ ఉంటే అది చూసి ఇందమ్మ ఆపుతుంది. దాంతో వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి మధ్య గొడవలు పెరుగుతూ ఉంటాయి. ఇదంతా చూసి ఆనంది అయితే రెండు చేతులెత్తి జోడించి ఇలా అంటూ ఉంటుంది, పెద్దమ్మ గారు దయచేసి నా మాట కాదనకండి. నాకు ఇప్పుడు ఈ ఆస్తి వద్దు పెద్దమ్మ గారు. మీ ఇంట్లో అందరి సమక్షంలో మీ ఇంట్లో అందరికీ కూడా ఇష్టం ఉంటేనే నేను తీసుకుంటాను, లేదంటే నేను దీన్ని తీసుకోలేను పెద్దమ్మగారు, నన్ను క్షమించండి మీ మాట కాదంటున్నందుకు అని చెప్పి ఆనంది అయితే రెండు చేతులెత్తి దండం పెట్టి అక్కడ ఉన్న హైమావతితో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే హైమావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది కాదమ్మా, ఇది నా ఆస్తమ్మా, నా పుట్టింటి నుండి నేను తెచ్చుకున్నది, ఎవరి ఇష్టాల ప్రకారం మనకు అనవసరం అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే లేదు పెద్దమ్మగారు, మీ మాట కాదంటున్నందుకు నన్ను క్షమించండి, మీ ఇంట్లో అందరికీ ఇష్టం ఉంటేనే నేను ఇది తీసుకుంటాను, లేదంటే తీసుకోలేను, మీరు నాకు ఇంకే ఇది తప్ప ఇంకేది ఇచ్చినా నేను తీసుకుంటాను పెద్దమ్మగారు అంటూ ఆనంది రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న హైమావతి అయితే సరేలే కుట్టి, నేను నీ మాటని గౌరవిస్తున్నాను, నువ్వన్నట్లుగానే చేద్దాము, మా ఇంట్లో అందరూ ఒప్పుకున్నప్పుడు మాత్రమే నేను నీకు ఇది దీనిని ఇస్తాను, నువ్వు మాకు చిన్నప్పటి నుండి రుణపడిపోయి ఉన్నావు, నేను ఆ రుణానికి కారణంగానే దీన్ని ఇవ్వాలని అనుకున్నాను, కాబట్టి నువ్వు దీన్ని కాదంటున్నావు, సరేలే నేనేం ఫీల్ అవ్వను అని చెప్పి హైమావతి అంటుంది. ఇక అది వినగానే ఆనంది చాలా సంతోషిస్తుంది. నా మాటకు గౌరవం ఇచ్చినందుకు సంతోషం పెద్దమ్మగారు అని చెప్పి అంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న జీవన ఇందమ్మ చాలా సంతోషిస్తారు. ఏదైతేనే కుట్టి చేతికి ఆస్తి వెళ్లకుండా ఆపాము అది చాలు అని చెప్పి ఇందమ్మ జీవన వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అక్కడ ఉన్న హైమావతి అయితే ఇందమ్మ మీద విరుచుకుపడుతూ ఉంటుంది. ఇందమ్మకి నా ఆస్తికి సంబంధం లేదు అని చెప్పి ఇందమ్మ మీద తిడుతూ ఉంటుంది. అది చూసి ఆనంది అయితే నా కారణంగా మీరు మీరు గొడవలు పడవద్దు, దయచేసి దీన్ని ఇక్కడితో వదిలేయండి పెద్దమ్మగారు అంటూ ఆనంది హైమావతిని బ్రతిమలాడుతూ ఉంటుంది.